హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఈ రెండు నిమిషాల వీడియోని తప్పకుండా అందరూ చూడండి. అది ఎందుకంటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ఈ ఆకుకూర అండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. దీని పేరు చెంచల కూర అంటారు. ఈ చెంచల కూరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆకుకూర తినడం వల్ల ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది నేను యూట్యూబ్లో చూసి ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా అయితే ఈ ఆకుకూరనంతా నీట్గా కడిగి కాసేపు పక్కన పెట్టాను. ఈ కూర చేయడానికి ఒక పావు గంట ముందు పెసరపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఇలా వేయించుకోవాలి. ఇంతకీ ఈ చెంచల కూరలో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. ఇంకా నరాల బలహీనంగా బాధపడుతున్న వారికి ఈ చెంచల కూర తినడం వల్ల నరాలైతే స్ట్రాంగ్గా అవుతాయంట. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఆకుకూరని ఇన్ని రోజులు తినకోకుండా ఎందుకు మిస్ చేశానా అని అనిపించింది. ఇక ఉల్లిపాయ, పచ్చిమిర్చి బాగా వేగిపోయాక ఈ నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. ఇక తర్వాత ఈ ఆకుకూరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆకుకూర త్వరగా మగ్గిపోవాలంటే ముందుగా ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల కొంచెం వాటర్ వచ్చేసి కూర అంతా త్వరగా ఉడికిపోతుంది. నాకైతే ఇలాంటి ఒక చెంచల కూర అనేది ఉంటుందని కూడా తెలియదండి. ఫస్ట్ టైం ట్రై చేశాను. కర్రీ అయితే నేను ఓన్గా చేశాను, ఎక్కడా చూడలేదు. ఓన్లీ ఈ కూర తినడం వల్ల బెనిఫిట్స్ ఏంటనేది చదివాను, కానీ ఈ కూరను మాత్రం నా స్టైల్లో చేశాను. ఇంకా ఈ కూరని రెట్టింపు టేస్ట్ తీసుకురావడం కోసం ఇలా చిన్న రోల్లో ఒక ఎల్లిపాయ గడ్డ మొత్తం వేసేసి రెండు స్పూన్ల కారం వేసి ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవడం వల్ల కూర అయితే చాలా టేస్ట్గా వస్తుంది. ఇక ఈ ఎల్లిపాయ కారం అంతా కూరకు పట్టేలా బాగా కలుపుకోవాలి. కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ చెంచల కూరని నేను ఫస్ట్ టైం వండినప్పటికీ మా పిల్లలు, మా సారు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. చాలా బాగుందని చెప్పారు. తప్పకుండా ఇప్పటి నుంచి వండడానికి ట్రై చేస్తాను. ఇక చివరిగా ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఇదిగోండి టేస్టీ టేస్టీ చెంచల కూర. కూర అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.